హాయ్ అండి, నమస్తే. Welcome to అమ్మ వంట. ఈరోజు అమ్మ వంటలో మనం చేయబోయే రెసిపీ దద్దోజనం ప్రసాదం. ముందు దీనికోసం వన్ కప్ రైస్ని కుక్కర్లో వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి మళ్ళీ ఇందులోకి రైస్ మెత్తగా అవ్వడానికి ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఇలా చూపిస్తున్న విధంగా రైస్ని మెత్తగా మ్యాష్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వరకు పాలని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. రైస్ కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పుల వరకు పెరుగును వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి తర్వాత మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఇప్పుడు మనం దీనికోసం తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలండి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, వన్ టీ స్పూన్ దాకా మిరియాలు అండ్ అలాగే కొంచెం కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చిని వేసి వీటిని కొంచెం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని దద్దోజనంలోకి ట్రాన్స్ఫర్ చేసి బాగా మిక్స్ చేసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, దద్దోజన ప్రసాదం రెడీ. ఇలా చేసిన దద్దోజనంని అమ్మవారికి ప్రసాదంలా పెట్టేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.